Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ మీరు ప్రతి ఒక్కరూ పోలీస్ కానిస్టేబుల్ రాసినటువంటి మిత్రులు చాలామంది కూడా రిజల్ట్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రిజల్ట్స్ ఆల్రెడీ అయితే కనుక గత వారం రోజుల క్రితమే నాకున్న సమాచారం మేరకు అయితే కనుక విడుదల అయిపోవాలి. ఎందుకంటే మొత్తం ప్రక్రియ అంతా కూడా అయిపోయింది. మరి ఎందుకు బ్రేక్ పడింది అన్నది చాలామందికి తెలుసా? ఈ విషయం తెలీదు. ఎందుకనంటే ఇంకా సో దీనికి సంబంధించి రిజల్ట్స్కి సంబంధించి మనకి న్యాయస్థానంలో కోర్టు పరిధిలో అయితే కనుక అలాగే ఉంది. సో మీరు రిజల్ట్స్ అనేది ఆపండి అన్నారు. ఒకవైపున గ్రూప్ 2 పరిస్థితి కూడా చాలామందికి తెలియదు కదా. సో గ్రూప్ 2 పరిస్థితి కూడా ప్రజెంట్ ఎలా ఉంది? సిపిటి పరీక్షలు పెట్టేస్తున్నారు కదా. సో ఈ ప్రొఫిషియన్సీ పెట్టేస్తే ఇంకేముంది, రిజల్ట్ ఇచ్చేస్తారో ఆ తర్వాత వాళ్ళు ఉద్యోగాల్లో జాయిన్ అయిపోతారో అని అవన్నీ మనం మాట్లాడుకోవడానికి అది పేపర్లో ఉన్నటువంటిది చదువుకోవడానికి టైం సరిపోద్దండి. కానీ ఇక్కడ రియాలిటీ ఏంటంటే న్యాయస్థానంలో ఉన్నప్పుడు దాని మీద జరిగేటువంటి పరిస్థితులు వేరు. సో ఎప్పుడైతే ఎవిడెన్స్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవిడెన్స్లు ఉన్నాయో అక్కడ పరిస్థితి అంతా ఎలా ఉందంటే, ఇప్పుడు కోర్టుకు వేసినటువంటి వాళ్ళందరూ కూడా మా దగ్గర బలమైన ఎవిడెన్స్ ఉంది, మేము చాలా ధైర్యంగా ఉన్నాము అని అభ్యర్థులందరూ కూడా వాళ్ళు మంచి గట్టిగానైతే కనుక వాళ్ళు ఉన్నారండి. దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఇంకా కోర్టు న్యాయస్థాన పరిధిలోనే ఉంది. సో పోలీస్ కానిస్టేబుల్ సంబంధించింది కూడా సో ఇది ఇంకా మనకి న్యాయస్థానంలోనే ఉంది. అందుకే రిజల్ట్ బ్రేక్ పడింది. ఇది చాలామందికి పూర్తి స్థాయిగా అది అర్థం కాదు. లేకపోతే ఒక వారం ఇంచుమించుగా వారం 10 రోజుల క్రితం అయితే కనుక అది చిక్కుముళ్ళన్నీ కూడా వచ్చేసినాం. సో కొంతమందికి మంచి స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, మీరైతే ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకంటే పరీక్షలు అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఏంటి సార్ ఇలా అంటున్నారు అలా అంటున్నారని అడగటానికి ఆ అవకాశం ఆస్కారం ఉందా, మేము ప్రిపేర్ అవుతున్నాం అనటానికి లేదు కదా అది. సో దీనికి సంబంధించింది ఎందుకు ఉంది, బ్రేక్ ఎందుకు పడింది అన్నది కూడా నాకు పూర్తిగా అయితే కనుక కొన్ని విషయాల మేరకు తెలుసండి. బట్ కాకపోతే మనం అన్ని విషయాలను కూడా చెప్పడానికి ఇక్కడ కొన్ని మాకు ఆటంకాలు ఉంటాయి కాబట్టి చెప్పట్లేదు. అలాగే ఈ DSC అభ్యర్థులు చాలామందికి ఏంటంటే ఈరోజు కూడా పీజీటీ సోషల్ జరిగింది కదా, పీజీటీ సోషల్, పీజీటీ ఎగ్జామ్స్ జరిగినాయి. మీరు దయచేసి ఇది నోటిఫికేషన్ అండి. కొంతమందికి మనం చెప్తుంటే రకరకాలుగా మరి వీళ్ళు ఎందుకని అలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. కానీ సో మీరు దయచేసి వాస్తవాలు మీరు తెలుసుకోండి. మీరు చాలా మంచివాళ్ళు, చాలామంది చక్కగా చదువుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు.
ఇక్కడ మీకు ప్రత్యేకంగా నేను ఏం రాసుకుని పట్టుకొచ్చింది కాదు కదా. ఇదిగో పేజ్ నెంబర్ 27.20 లాంగ్వేజెస్, అవునా? Language medium study qualification. So అదే మీరు చూడండి, దాని ఉంది ఈ అసలు ఈ పేపర్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్నదిని. ఒకవైపునేమో ఇప్పటి వరకు సో మనకి నాకు రాత్రి అనుకుంటే బహుశా నేను మాట్లాడాను నార్మలైజేషన్ మీద, అలాగే బైలింగ్వల్ మీద, సిబిఎస్సి వీటి మీద, ఈ DSC మీద అయితే కనుక ఒక వ్యక్తి అండి, ఒక వ్యక్తి ఆ అన్న చక్కగా చాలా సంతోషం మాట్లాడారు. ఆ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ సార్, ఎంతవరకు DSC మీద ఎక్కడ ఎప్పుడు కూడా మనకి హీరింగ్ వాదనలు జరగల, వాదనలు జరిగితే నెగ్గటమో ఓడిపోవడమో తెలుస్తుంది. కానీ అది ఏది జరిగిందో ఏంటో అన్నది చాలామందికి పూర్తి స్థాయిగా తెలియదు సార్, అది వాస్తవం. ఎందుకంటే హీరింగ్ జరిగితే అప్పుడు తెలుస్తుందండి కేసు యొక్క బలాలు. మీరు చూడండి ఇక్కడ లాంగ్వేజెస్ పీజీటీ టీజీటీ అసలు పరీక్షలు ఏ పేపర్లో వస్తున్నాయి, అవునా? నేను దానికి సంబంధించింది అదిగోండి ఇక్కడ మీకు అది ఇంగ్లీష్లో పేపర్ని కట్ చేసి పెట్టాను, మీకు తెలుగులో కూడా చాలా స్పష్టంగా పెడుతున్నాను. అంటే ఇక్కడ మీకు ఏది ఏ పోస్టులు అంటే మనకి ఇక్కడ ఎస్ఎస్సిలోను, ఏది ఎస్ఎస్సిలో, ఇంటర్లో, డిగ్రీలో మనకున్నటువంటి మన భాష అండి, మన భాష ఏదైతే ఉందో ఆ భాష, ఓకేనా? సో దీన్ని బేస్ చేసుకుని మీకు చూడండి ఇంటర్మీడియట్ లేని దాని సో పార్ట్ 1గా లేదా ఇంటర్మీడియట్లో దాన్ని సమానమైనదిగా రెండవ భాషగా లేదా డిగ్రీలో ఒక విషయంగా అధ్యయనం చేసి ఉండాలి. అలాగే ఇక్కడ ఈ అర్హతలు దేనికి ఇదిగోండి పీజీటీ, టీజీటీ, పీడీ మరియు పీఈటీ పోస్టులకు అర్హత ఇస్తారు. అయితే ఈ రాత పరీక్షలు ఇది చాలా కీలకం, మీరు నోటిఫికేషన్ చదువుకోండి, ఓకేనా? ఈ రాత పరీక్షలు కంప్యూటర్ ఆధారిత, ఎస్ కంప్యూటర్ బేస్, ఆంగ్లంలో మరియు సంబంధిత మాధ్యమంలో. అంటే మీకు వచ్చి ఈ పీజీటీ, టీజీటీ, పీడీ ఈ పేపర్లు ఎలా ఉంటాయండి? బైలింగ్వల్, అవునా? సో నిర్వహించబడతాయి. ఇప్పుడు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం పేపర్లు ఇంగ్లీష్ మీడియం వచ్చేటప్పటికి తెలుగు మీడియం వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళతో పోల్చుకుంటే క్వశ్చన్లు మిగిలిపోతున్నాయి, వాళ్ళతో పోల్చుకుంటే ఇక్కడ మేమేమో తెలుగు మీడియం వాళ్ళం, మాకు ఈ క్వశ్చన్ తెలియట్లేదు, మాకు ఏంట్రా బాబు ఇది. సో ఇలాంటివన్నీ మీరు ఆలోచించండి. అలానే ఇది ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, మీరు దయచేసి నోటిఫికేషన్లో ఉందో చదువుకోండి, అసలు ఏముంది, పేపర్లు ఎలా వస్తాయి, కానీ అసలు క్షేత్రస్థాయిలో కానీ గ్రౌండ్ వర్క్లో కానీ పేపర్లు ఎలా వస్తున్నాయి ఏంటి, మరి దీనికి ప్రభుత్వం ఏం చెప్తుందో తెలియదు కదా, అవునా కదా అది. సో అలాగే నార్మలైజేషన్లో కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ నార్మలైజేషన్లో మాకు ఎన్ని మార్కులు కలుస్తాయి సార్? ఇప్పుడు ఎన్ని మార్కులు కలుస్తాయంటే 4 కలవచ్చు, 6 కలవచ్చు, 8 కలవచ్చు, అసలు కలవకపోవచ్చు, ఉన్న మార్కులు తగ్గిపోవచ్చు. రెండు మీకు ఇంకొక ప్రధానమైనటువంటిది ఏది, చాలామంది రెస్పాన్స్ షీట్స్ వస్తున్నాయి సార్, కొన్ని కొన్ని వచ్చినాయి, అన్నీ రాలేదండి. ఏమంటే కీలు అన్నీ ఇవ్వలే, గుర్తుపెట్టుకోండి. కీలు అన్నీ రావాలంటే పరీక్షలు అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోతే మొత్తం అన్ని కీ. సో ఇప్పుడు మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా కీ ఇవ్వడం జరుగుతుంది. సో కీ ఇచ్చిన తర్వాత దాని మీద మీ అభ్యంతరాలు ఉంటే మీరు చెప్పండి. సో అభ్యంతరాలు బేస్ చేసుకుని 1 వీక్ తర్వాత మీకు ఫైనల్ కీ అనేది వస్తుంది. ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్ అయిపోతుంది, అదేనా మీరు రేస్ చేసినా ఉండదు. సో ఫైనల్ అయిపోద్ది. ఫైనల్ కీ విడుదలయ్యిన తర్వాత ఒకవేళ ఆ క్వశ్చన్లు అటు ఇటు మారిపోతే మా పరిస్థితి ఏంటంటే మీరు విద్యాశాఖ దగ్గరికి వెళ్ళటమే, అంతే కదా, అంతకన్నా ఏమైనా ఉందా? మీరు దయచేసి ఆలోచించండి. సో మరి అలాగే ఇక్కడ ఇంతవరకు కూడాను రాష్ట్రంలో ఎంతమంది ఉపాధ్యాయులు సర్ప్లస్లు ఉన్నారన్నది కూడా ఆల్రెడీ అది మనకి విద్యాశాఖ చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి. రేపొద్దున వీళ్ళందరూ ఎవరవుతారు? క్లస్టర్ టీచర్లు అవుతారు. అంటే క్లస్టర్ టీచర్లు ఏంటి ఏంటి అన్నది కూడా నేను మీకేం చెప్పవసరం లేదు, ఓకేనండి. సో ఇది మీరు దయచేసి వాస్తవ విషయాలన్నీ కూడా చక్కగా తెలుసుకుంటే ప్రతి విషయం కూడా మీకు అందరికీ చక్కగా అర్థమవుతుందండి, ఓకేనా. అంటే క్లస్టర్ టీచర్లు ఏంటి, క్లస్టర్ టీచర్ యొక్క స్థాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ మనకి పూసగుచ్చినట్టుగా కూడా చెప్పడం జరిగింది. సో నేను మీకు ప్రతి ఒక్కరికి అందరికీ అన్ని విషయాలను అర్థమయ్యేటట్టుగా ప్రతిదీ చెప్పుకుంటూ వెళ్తుంటే కొంతమందికి నెగిటివ్ ఉంటారులేండి సహజంగా. వాళ్ళు మరి చదువుకున్న వాళ్ళు కాదు, క్రింది స్థాయి తొక్కుకుంటా వచ్చినటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అందరినీ నేను ఎంతోమందిని చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నా. నువ్వు చదువు నోటిఫికేషన్ చదవటం కూడా నీకు చేత కాకపోతే నేను రేపొద్దున బాధపడేది నువ్వే, అవునా కదా? సో ఇవన్నీ నేను చెప్తున్నానండి. ప్రభుత్వం దీన్ని ఆలోచించుకొని మరి ఎలా ఎదరికి వెళ్ళాలి, ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ ఉన్నాయి. సో ప్రభుత్వం దగ్గరుండే ప్రభుత్వానికి ఉంటే అభ్యర్థులకు ఉండేది అది కూడా ప్రాబ్లం ఉన్నవాళ్ళేనండి, అందరూ కాదు, అర్థమైందా? అది.